Hi friends, welcome to our channel. Y S R Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించి అసలు డబ్బులు పడలేదు, క్రెడిట్ అనేది కాలేదు బ్యాంక్ అకౌంట్స్కి. ఇలాంటి వీడియోస్ ఎందుకు చేస్తున్నారు అనేసి చాలా ఛానల్స్లోని అదేవిధంగా నా ఛానల్లో కూడా చూడడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే ఒక చిన్న ప్రూఫ్ని అయితే మీకు చూపిస్తాను. కంపల్సరిగా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నాం చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన పేమెంట్ ఇది. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన పేమెంట్ ప్రూఫ్ ఇది. సో ఫ్రెండ్స్, ఇంతటితో తొంభై శాతం చాలామందికి అయితే డౌట్స్ అయితే క్లియర్ అయిపోయాయి అనేసి అనుకుంటున్నాను. ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుని ఉంటారో అలాంటి వారు బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ లింకప్ అనేది చెయ్యరు. సో ఫ్రెండ్స్, చాలా చోట్ల నేనైతే చూడడం జరిగింది. అలాంటి వారికైతే ఈ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది క్రెడిట్ కావు. సో ఫ్రెండ్స్, ఎన్బిఎం పోర్టల్లోని పేమెంట్ స్టేటస్లో మీ పేరును ఒకసారి మీరు చూసుకున్నట్టయితే సక్సెస్ అనేసి, అదేవిధంగా బ్యాంక్ అకౌంటు మీ డీటెయిల్స్ అనేది చాలా చక్కగా చూపించడం జరుగుతుంది ఈ విధంగా. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఎవరికైతే రావడం జరిగిందో అలాంటి వారికి తొంభై శాతం పేమెంట్స్ అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవ్వడం జరిగింది. మీరైతే ఒకసారి చెక్ చేసుకోగలరు. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day.